J T V Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడం మా ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాలకి వెళ్తే, నెల్లూరు జిల్లా కేంద్రమైనటువంటి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం శనివారం జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ ఆనంద్, జిల్లా మంత్రులు పొంగులూరి నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమక్షంలో జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి పాల్గొని పలు అంశాలపై చర్చించారు. నాటి పొలాలను నేటి నివాసయోగ్యంగా మారిన అంశాన్ని తెరపైకి తెచ్చారు. నీటి వినియోగంపై ఈ ప్రాంతాలపై చర్చించాలని ఆయన కామెంట్ చేశారు. దగదర్తి, బోగోలు మండలాల్లో విత్తన కొరత తీర్చాలని ఆయన సమావేశంలో లేవనెత్తారు. సోమశిల జలాలు కేటాయింపులో జలదంకి, కావలి, బోగోలు, దగదర్తి మండలాలను నీటి కేటాయింపులు పెంచాలని సూచించారు. నీటి కేటాయింపుల విషయంలో డెల్టా, నాన్ డెల్టాపై రీసర్వే చేపట్టాలన్నారు. నాటి పొలాలు నేటి నివాసయోగ్యమైన ప్రాంతాలపై చర్చ జరగాలన్నారు. కావలి కాలువ పూడికతీత తీసి ఐదు సంవత్సరాలు అయిందన్నారు. తక్షణమే కావలి కాలువలో పూడికతీతలు చేపట్టాలని, చిట్ట చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందించాలని సమావేశంలో పేర్కొన్నారు. కొబ్బరి చెట్లు పెంపకంలో రైతులకు అవగాహన కల్పించాలని, హార్టికల్చర్ అధికారుల దీనిపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. గోదావరి జిల్లాల్లో రైతులు ప్రధాన ఆదాయ వనరులుగా కొబ్బరి పంటను చేపట్టి ఉన్నారని, అదేవిధంగా కొబ్బరి పంటను హార్టికల్చర్లో కలపాలని ఈ సమావేశంలో ఎమ్మెల్యే సూచించారు.
నీళ్ళకి స్టోరేజ్ తీసుకొచ్చారు. దీనికి కృషి చేసినటువంటి జిల్లా అందరి నాయకులందరినీ కూడా అభినందిస్తూ, అయితే రెండు వేల ఆరులో అగ్రికల్చర్ ల్యాండ్ నాన్ అగ్రికల్చర్గా మార్చినప్పుడు దానికి నాలా ఫీజు కింద కట్టించుకుంటున్నారు, కానీ ఆయకట్టు తగ్గించడం లేదు. ఈ వాటర్ అలొకేషన్ ఏర్పడ్డప్పుడు సోమశిల డ్యాంలో నీళ్లు తక్కువగా ఉన్నప్పుడు, నేను ఎవరిని కామెంట్ చేయడం కాదు, ఉదాహరణ చెప్పడానికి చెప్తున్నా. ఆనకట్ట ఏర్పాటు చేసేటప్పుడు నెల్లూరు ఆనకట్ట, సంగాం ఆనకట్ట ఈ రెండు ఉన్నాయి. దాదాపు ఈ రెండింటి మీద రెండు లక్షల నలభై ఏడు వేల ఎకరాలు ఈ రోజున పారుదల ఇస్తున్నామని చెప్పడం కూడా జరిగింది. అయితే కొన్ని ప్రాంతాలు డెల్టాగా ఉన్నాయి, కొన్ని ప్రాంతాలు ఐడి కింద ఉన్నాయి, ఇరిగేషన్ డ్రై కింద. కానీ కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాలు, ఉదయగిరిలో ఉన్నటువంటి జలదంకి మండలం పూర్తిగా కూడా హార్టికల్చర్ సైడ్ కాకుండా ఓన్లీ కల్టివేషన్ వరి ప్రాంతంగానే నిలబడిపోయింది. కానీ వాటి ఇప్పటికి కూడా ఐడి కిందనే చూపడం కూడా జరిగింది. కానీ ఫర్ ఎగ్జాంపుల్ నెల్లూరులో ఉన్నటువంటి మూలాపేట, మాగుంట లేఅవుట్, అదేవిధంగా హరినాథపురం లాంటి గ్రామాలు ఒకప్పుడు ఇవి ఆయకట్టు కింద ఉన్నాయి. ఇప్పటికి కూడా ఆ ఆయకట్టుని అలాగే చూపిస్తూ ఉన్నారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. రెండు వేల ఆరు నుంచి నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్ట్ అయినటువంటి ఈరోజు ఎన్నో వేల ఎకరాలు ఈరోజు రియల్ ఎస్టేట్గా వెళ్ళిపోయింది. అదేవిధంగా ఇండస్ట్రీస్ వచ్చినాయి, కృష్ణపట్నం పోర్ట్ వచ్చింది, చేపల చెరువులు వచ్చినాయి, రొయ్యలు గుంటలు వచ్చినాయి. ఇవన్నీ కూడా ఇప్పటికి కూడా ఆయకట్టుగానే ఉన్నాయి. డ్యాంలో వాటర్ తక్కువ ఉన్నప్పుడు కావలి కాలువకి ఇతర ప్రాంతాలకి అలొకేషన్ ఇచ్చేటప్పుడు పాత ఆయకట్టునే కన్సిడరేషన్గా తీసుకొని ఈరోజు వాటర్ అలొకేషన్ చేస్తున్నారు. ఒక ప్రాంతానికి వాటర్ సస్యశ్యామలం ఎక్కువై సముద్ర పాలు అవుతుంటే, ఒక ప్రాంతానికి వాటర్ లేక రైతులు అలమటించే ఎండల్లో పొలాల మీద, గట్ల మీద రైతుల బోళ్ళు తిరిగేటువంటి పరిస్థితి ఉంది. రైతు అనేవాడు అందరూ కూడా పండించేదానికి కృషి చేసేటువంటి వ్యక్తి, అందరినీ సమానంగా చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయించి ఈ సందర్భంగా అందరి తరఫున, రైతుల తరఫున మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ల్యాండ్ని మళ్ళా ఒక్కసారి ఆయకట్టు రీకన్సిలేషన్ చేస్తే అదనంగా ఇంకా కొన్ని వేల ఎకరాలకి నీళ్ళు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది, అనవసరంగా సముద్ర పాలు కాకుండా ఉంటుందనే విషయాన్ని కూడా దయించి మీ దృష్టికి తెస్తున్నా. దీనికి సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా అగ్రికల్చర్ ఏవోలు పంటల పండే మీద అన్ని చూస్తున్నారు. వాళ్ళు మీరు కలిసి ఆయకట్టును మళ్ళీ ఒక్కసారి స్థిరీకరణ చేస్తే కొత్త ఆయకట్టును పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని విధంగా కూడా తప్పకుండా ఇరిగేషన్ అధికారులు చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో మేము ముందుకు తీసుకురావడం జరిగింది. రెండు, రబీ ప్రారంభమవుతుంది. గత ఐదు సంవత్సరాలుగా కావలి కాలువకి సింగిల్ ఎంపీ కూడా ఖర్చు పెట్టాల. ఐదు సంవత్సరాల నుంచి సిల్ట్ పేరుకుపోయింది. ఈరోజు కావలి కాలువ మీద నూట లక్ష ఇరవై ఐదు వేల ఎకరాల పంటలు పండాలి అంటే తప్పకుండా ఇమీడియట్లీ సిల్ట్ తీయాల్సినటువంటి అవసరం ఉంది. నేను మీ అందరి దృష్టికి కూడా తీసుకొచ్చాను. దయించి గౌరవ కలెక్టర్ గారు మీరు ప్రత్యేకంగా దీని మీద తీసుకోవాలి.
లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకు సంబంధించిన రైతులతో కూడుకున్నటువంటి ఈ విషయం, దీని మీద ప్రత్యేక శ్రద్ధ చూపి మా ప్రాంత రైతులందరికీ కూడా నీళ్లు సస్యశ్యామలంగా వచ్చేటట్టు తీర్చగలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా D M channel, D R channel, Pennar డెల్టాకి సంబంధించినటువంటి ప్రాంతాల్లో సిల్ట్ కానీ తీస్తే రైతులు టెన్షన్ లేకుండా ఉంటుంది. ఈరోజు వర్షాలు కురుస్తున్నాయి, డ్యాంలో రోజుకు ఒక టీఎంసీ పదకొండు వేల క్యూసెక్కుల నీళ్లు ఈరోజు డ్యాంకి వస్తున్నాయి. రేపటి నుంచి లేదా ఎల్లుండి నుంచి రెండు వేల రెండు టీఎంసీల వాటర్ వచ్చేటువంటి అవసరం ఉంది. ఈరోజు సోమ శ్రీశైలం డ్యామ్ నిండింది, సాగర్ నిండిపోతుంది. కాబట్టి వాటర్ అంతా కూడా మనకి డైవర్ట్ చేసేయడానికి అవకాశం ఉంది. కాబట్టి వాటర్ గురించి కంటే కూడా ఈ వాటర్ని రైతులకు ఇచ్చేదానికి ఎలా చేయాలి, సిల్ట్ ఎలా తీయాలి, ఓఎండ్ఎం పనిచేసి రైతులకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమానికి ఇరిగేషన్ అధికారులు చర్యలు తీసుకోమని సందర్భంగా మీ ద్వారా కోరుకుంటూ తప్పకుండా ఆయకట్టు రీకన్సిలేషన్ చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటాను. Thank you. M L A స్థానంలో కావలి నియోజకవర్గ ప్రజలు ఇచ్చిన అవకాశంతో కావలి నియోజకవర్గ సమస్యల మీద ముఖ్యంగా వ్యవసాయ రంగానికి సంబంధించి
అందరికీ ఇంకొక విషయం, కృష్ణారెడ్డి గారు గతంలో మండల ప్రెసిడెంట్గా కూడా పనిచేశారు. మండల ప్రెసిడెంట్ స్థాయి నుంచి ఇప్పుడు ఎమ్మెల్యే స్థాయికి వచ్చారు.
అవునా
ఇది చాలామందికి అందరి జెడ్పీటీసీలు ఎంపీపీలకు తెలియదు కాబట్టి పర్టికులర్గా ఆ విషయం చెప్పాలని చెప్తున్నాను.
thank you.
Thank you.
రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు జంతంకి ఎంపీపీగా నేను పోటీ చేయడం జరిగింది. నాటి ఓల్డ్ బిల్డింగ్లో ఎన్నో సమస్యల మీద జిల్లా పరిషత్తులో మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా సీజన్ స్టార్ట్ అయింది. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి ప్రకృతి కూడా పులకించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. అదేవిధంగా డ్యాములన్నీ నిండుతున్నాయి. ఈరోజు సోమశిల డ్యామ్ నుంచి కూడా ఈరోజు సోమశిల డ్యామ్ కూడా ఈరోజు వాటర్ విపరీతంగా వచ్చే పరిస్థితి కూడా వచ్చింది. కాబట్టి అధికారులందరూ కూడా మొట్టమొదటి రైతులకు సంబంధించిన సీడ్స్ని రెడీ చేసే విధంగా, అంటే సీజన్లో రేపు ఎక్కువ రేటు వచ్చేటువంటి ధాన్యం ఏదైతే